ఇప్పుడు కాంపౌండ్ కలర్స్ పర్చేజ్ చేసిన వాళ్ళు దాన్ని ఎలా అప్లై చేయాలి, ఎలా how to change the colour అనేటువంటిది బ్రీఫ్గా చెప్తాను. By that you can easily make use of compound colours. So మన దగ్గర ఈ కాంపౌండ్ కలర్స్ త్రీ వర్షన్స్తో దొరుకుతాయి. ఒకటి S Y zero one, S S zero one, S B S Y zero one. So these are three varieties available compound colours. S Y అనేటువంటిది వైట్లో ఉన్నటువంటి ఆయిల్ని ఎల్లో కలర్లోకి కన్వర్ట్ చేయడానికి, ఈ రెండు ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఆయిల్ని మీరు సిసేమ్ కలర్కి కన్వర్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇవి టూ డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి. మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది వాడుకోవచ్చు. లేదా ఫస్ట్ మీరు ఒక కలర్ కిట్ ఒకటి పర్చేజ్ చేస్తే అన్నీ కూడా హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది కలర్ కిట్లో. సో మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటుందో ఆ కోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీ టాస్క్ అనుకుందాం. సో వైట్గా ఉన్నటువంటి ఆయిల్ని ఎల్లో కలర్లో కన్వర్ట్ చేయాలి. సో మరి ఎస్ఐ ఎస్వై జీరో వన్కి ఆర్డర్ పెట్టారు. మామూలుగా S Y zero one price present price ఇచ్చి five hundred M L four hundred and eighty rupees ఉంటుంది. Plus courier charges two hundred and fifty rupees, packing, courier, everything. ఇవంతా కూడా ఎప్పుడు డిస్పాచ్ వెన్స్డే మాత్రమే డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు five hundred M L compound colour మీ దగ్గరికి వచ్చింది అని అనుకుందాం. ఇప్పుడు ఎలా దీన్ని అప్లై చేయాలి అని అంటే, సో మీరు ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. First you take hundred M L of your oil. ఒక గ్లాస్ బీకర్ వాడండి. గ్లాస్ బీకర్లో హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోండి. ఏ ఆయిల్ అయితే మీరు కలర్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆయిల్ తీసుకొని ఒక డ్రాపర్ పెట్టుకోవాలి. సో డ్రాపర్ పెట్టుకొని మీరు హండ్రెడ్ ఎంఎల్కి వన్ టూ త్రీ డ్రాప్స్ ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. సో ఒక వన్ డ్రాప్ వేయగానే కలర్ చేంజ్ ఇమీడియట్గా ఇన్స్టెంట్గా చేంజ్ అవుతుంది. టూ డ్రాప్స్, త్రీ డ్రాప్స్, ఎక్కడ మీకు ఈ కలర్ నాకు సరిపోతుంది అని అనుకుంటారో అక్కడ ఆపేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఒక త్రీ డ్రాప్స్ వేశాక నాకు కలరు ఇది కంఫర్టబుల్గా ఉంది అని అనుకున్నారు అనుకోండి. సో మీరు హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకొని దాంట్లో త్రీ డ్రాప్స్ కాంపౌండ్ కలర్ వేశారు. ఈ కాంపౌండ్ కలర్ వేయగానే you feel that it is comfortable colour to you. అంటే ఇప్పుడు మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి, హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ కన్వర్ట్ చేయడానికి మీరు త్రీ డ్రాప్స్ వేశారు అంటే, సార్ మేము బల్క్లో చేయాలి కదా, మీరు ఎన్ని థౌజండ్స్ లీటర్స్ కన్వర్ట్ చేయాలన్నా కూడా ఎప్పుడు కూడా ఎక్స్పెరిమెంటేషన్ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్కి త్రీ డ్రాప్స్, అలాగే థౌజండ్ ఎంఎల్కి ఎన్ని డ్రాప్స్ అవుతుంది? సో థర్టీ డ్రాప్స్ వేయాలి.
రైట్. ఇప్పుడు you need to remember one thing. So thirty drops equal to one millilitre approximately. Thirty drops equal to one millilitre అంటే మీరు ఒక లీటర్ కన్వర్ట్ చేయడానికి మీరు ఎన్ని డ్రాప్స్ వాడారు? థర్టీ డ్రాప్స్ వాడారు అంటే then మీరు ఒక ఎంఎల్ యూస్ చేశారు అని అర్థం. ఇప్పుడు జనరల్గా వన్ లీటర్కి వన్ ఎంఎల్, సో థౌజండ్ లీటర్స్కి థౌజండ్ ఎంఎల్ అయిపోయింది. ఇట్లాగా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటూ రావాలి. సార్ అట్లా కాదు, నాకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది సార్, నాకేంటంటే సార్ టూ డ్రాప్స్ వేస్తే లైట్గా ఉంది సార్, త్రీ డ్రాప్స్ వేస్తే కొంచెం అడిషనల్ అయిపోయినట్టు ఉంది, నాకు ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ డ్రాప్ అయితే టూ అండ్ హాఫ్ డ్రాప్ అయితే నాకు కరెక్ట్గా ఉంటుంది అని అనుకుంటే నేను ఎలా చేయాలి అని అనుకు అనే డౌట్ వచ్చింది అనుకోండి, ఇదేం పెద్ద డిఫికల్ట్ కాన్సెప్ట్ కాదు. అప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోండి, టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకొని ఫైవ్ డ్రాప్స్ వేయండి, సరిపోతుంది. ఇట్లా ఇది యూనివర్సల్ ఫా ఫార్ములా కాదు ఇది. కొందరికి ఒక డ్రాప్లోనే ఎనఫ్ అనిపిస్తుంది, కొందరికి టూ డ్రాప్స్, కొందరికి త్రీ డ్రాప్స్ ఇలాగా. సో మీకు మీ యూనిక్ కలర్ రావడానికి ఎన్ని డ్రాప్స్ కావాలో వేసుకొని దాని ద్వారా ఈ మొత్తం ఫ్లో చార్ట్ క్యాలిక్యులేట్ చేసుకొని తర్వాత బల్క్ క్వాంటిటీలో మీరు మిక్సప్ చేసుకోవచ్చు. జనరల్గా మనం ఇచ్చేటువంటి జనరల్ అప్లికేషన్ గైడ్ లైన్స్ అంటే one M L is enough for converting two litres of oil అని. మీరు అది త్రీ లీటర్స్కి యూజ్ చేయొచ్చు లేదా వన్ లీటర్కి యూజ్ చేయొచ్చు, based on your requirement you can plan it, right? So ఎవరైతే ఈ కాంపౌండ్ కలర్స్ పర్చేజ్ చేస్తున్నారో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటాం ఈ రకంగా. So I will make videos in English later. Okay, fine, thank you, have a nice day. So please remember, all dispatches will happen only on Wednesday.